रंजीत कुमार जी और सेक्रेटरी विजय लक्ष्मी जी एवं यहाँ ठगरी ग्राम पंचायत के जितने भी जनमानस है, सभी को मेरा जोहार, अभिनंदन।
మీ అందరూ గ్రామ ప్రజలందరికీ కూడా, ఈ పంచాయతీలో ఉన్న వారందరికీ నా నమస్కారం అని చెప్తున్నాను. Hello, hello.
आप सबों से मिलकर हम जितने भी पार्टिसिपेंट आए हुए हैं, वो सभी अलग अलग राज्य से आए हैं और मेरे साथ मेरे झारखंड राज्य से एसपी टोप्पो जी हैं और विभागीय आनंद प्रकाश जी हैं। हम आप सबों के बीच में हम सभी एक जनप्रतिनिधि हैं।
అందరికి కూడా మీరు ఇచ్చిన గౌరవానికి మేము అందరం సంతోషిస్తున్నాం చెప్తున్నాను.
Hello, hello.
ఈ ఆంధ్రాకి విశాఖపట్నం రావడం ఇంకా
क्योंकि ज्यादा समय नहीं है, हम सभी जानते हैं कि हम सभी एक पेसा क्षेत्र से बिलोंग करते हैं।
టైం తక్కువ ఉంది. ఈ
हमारा 10 राज्य जो है पेसा क्षेत्र से बिलोंग करता है।
ఏంటి?
हम सभी पेसा क्षेत्र के अंतर्गत आते हैं।
మీ అందరికీ కూడా పెసా చట్టం గురించి తెలుసుకోవాలని చెప్తున్నాను.
आप सभी को पता है, पेसा का मतलब होता है PESA Extension to Schedule Area.
పెసా చట్టం అనేది మన ట్రైబ్స్ ఏరియా గురించి, ఆదివాసీల గురించి చెప్తుంది. దాని గురించి తెలుసుకోవాలని చెప్తున్నాను.
अगर मैं सीधे शब्दों में कहूँ, अनुसूचित जनजातियों और वहाँ के रहने वाले लोगों के लिए हक और अधिकार की बात की जाती है।
అంటే మన గవర్నమెంట్ ఈ పెసా చట్టంలో మన ఆదివాసీల గురించి అన్ని చట్టాలు, మన హక్కు, రైట్స్ అన్ని కూడా ఇందులో ఉన్నాయి. సో దాని గురించి తెలుసుకోవాలి మీరు అని చెప్తున్నారు.
क्योंकि कहा जाता है ना लोकसभा ना विधानसभा, सबसे बड़ा ग्राम सभा।
గ్రామ సభ.
तो इस इस बात को हमें सच करके दिखाना है और हम भी अपने स्तर पर कर रहे हैं, लेकिन आपके प्रदेश में आने का हमारा मूल मकसद है, क्योंकि बहुत 10 राज्यों में से हमारे झारखंड और उड़ीसा जो राज्य है, उसमें पूरी तरह से पेसा का नियमावली
ఇది గ్రామ సభ. మేము 10 రాష్ట్రాల నుంచి వచ్చాం ఇక్కడికి.
लेकिन क्योंकि आपका राज्य में हो चुका है और आप लोगों ने अपने ग्राम सभा को किस प्रकार से मजबूत और सुदृढ़ किया है।
మేడం, గ్యాప్ చేస్తానే ఇవ్వబోయి.
గ్యాప్ ఇచ్చి, గ్యాప్ ఇచ్చి మాట్లాడు.
సో ఇక్కడ ఆంధ్రాలో ఏ విధంగా ఉందో చూడడానికి, అటు మీకు తెలియజేయడం కోసం వచ్చాం. ఈ గ్రామ సభ అనేది కండక్ట్ చేస్తున్నాం.
कि ठगरी ग्राम सभा ने किस प्रकार से नशीली पदार्थों से नियंत्रण पाया है।
ఓ గ్రామ సభలో ఈ పెసా చట్టం గురించి అని మీ మనకున్న రైట్స్ గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది.
और आपका ग्राम सभा ने किन किन विषयों पर बदलाव लाया है पहले की अपेक्षा, इन सभी विषयों पर हम सभी कुछ नया सीख कर जाएंगे।
ఇది మనకి ఆదివాసీలకి ఒక కొత్త ఊపిరి పోస్తున్నది. సో దీన్ని మనం గౌరవించుకోవాలి, మన అభివృద్ధి గురించి ఆలోచించాలి.
मैं ज्यादा ना कहते हुए, मैं ठगड़ी ग्राम पंचायत के सरपंच साहब, सेक्रेटरी मैडम, ग्राम प्रधान जी और समस्त पंचायत वासियों को फिर से धन्यवाद देती हूँ।
अच्छा है, मैम बात करता है तेलुगु में।
जोहार।
సో అందరికీ కూడా
ఏర్పాటు చేసి ఈ గ్రామ సభకి అధ్యక్షత వహించిన మన సర్పంచ్ గారికి, అలాగే సీసా సెక్రటరీ గారికి, ఇతర పెద్దలు అందరికీ, గ్రామస్తులకి అందరికీ కూడా, వివిధ శాఖల నుంచి హాజరైన తోటి ఉద్యోగస్తులందరికీ, మీడియా వారికి అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. గ్రామ సభ అన్నది గ్రామంలో ప్రజలన్నీ ఒక విషయంపై చర్చించుకొని ఆ విషయాన్ని ఎంతవరకు మనం సాధించుకోగలము అన్న అంశం మీదే గ్రామ సభ అన్నది ప్రతి గ్రామంలో కూడా పెట్టుకోవడం జరుగుతుంది. అందులోనే ఈ పెసా చట్టం వచ్చిన తర్వాత ఈ పెసా గ్రామాలకి అత్యంత ప్రాముఖ్యత కలిగిన గ్రామంగా గుర్తించబడింది కాబట్టి దానికి ప్రత్యేకమైన హక్కులు కల్పిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ అమలు చేస్తున్న అన్ని పథకాలు కూడా ఈ గ్రామస్తులందరూ అందుకోవాలని ఆశిస్తూ, ప్రతి చట్టం, అదే ప్రతి పని ఏదన్నా మనకి ఒక అభివృద్ధి పథకం కానీ ఏదన్నా వాళ్ళకి కల్పించినప్పుడు దానిలో అవగాహన అందరికీ ఉండదు. ఆ అవగాహన కల్పన కార్యక్రమం కోసం ముఖ్యంగా మన మండల పరిషత్ నుంచి ప్రతి ఒక్కరికి శిక్షణ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ప్రతి గ్రామంలో గ్రామస్తులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా ఆ చట్టంపై అవగాహన కల్పించుకోగలుగుతారన్న ఉద్దేశంతో ప్రతిసారి మేము ట్రైనింగ్లు అనేది ఏర్పాటు చేస్తున్నాము. ఈ ట్రైనింగ్లన్నీ మీరు అందరూ కూడా అందించుకొని దాని ప్రకారం మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే మన ఏ శాఖ నుంచి పొందవలసిన సహాయాలు కానీ అవకాశాలు కానీ అన్నీ కూడా ఆ శాఖ నుంచి కూడా పొందాలని కోరుతున్నాను. మనకి ముఖ్యంగా ఈ గిరిజన ప్రాంతంలో అటవీ సంపద అన్నది చాలా వరకు, చాలా సంపద అన్నది అంటే చాలా ప్రొడక్షన్ అన్నది వస్తున్నది. కాకపోతే ఎన్ని రకాలైన పంటలు పండుతున్నాయని కానీ లేకపోతే ఈ ఉత్పత్తులు ఉన్నాయని కానీ చాలా మందికి తెలీదు. ఇవన్నీ కూడా మీరు పైకి పంపించి, అంటే మీ వరకు కూడా ఈ పంట మాది, ఈ హక్కు మాది అన్నది గ్రామంలోకి, అంటే మన జిల్లాలోకి తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర సరి అయిన రేటు, గిట్టుబాటు ధర అన్నది పొందాలని ఆ ఆశయం మీద ఈరోజు ఈ గ్రామ సభ ప్రత్యేకంగా కేంద్ర రాష్ట్రాలు కలిపి అమలు చేస్తున్నాయి. అలాగే మనకి ఇప్పుడు సెంట్రల్ నుంచి కూడా టీం అన్నది వస్తున్నారు. వాళ్ళు కూడా ఇక్కడ మనం ఏ రకంగా అయితే మనం ఈ ఉత్పత్తుల్ని ఉత్పత్తి చేస్తున్నామో అవి ఎంతవరకు ప్రజలకు ఉపయోగం అవుతున్నాయి, ఈ పంటని ఇంకెక్కడైనా మనం పండించగలమా లేదా, దానికి ఉన్న వనరులు ఏంటి, దానికి ఉన్న వాతావరణ పరిస్థితులు ఏంటి, ఇది ఇక్కడే ప్రత్యేకంగా పండుతుందా అన్న దాన్ని విశ్లేషించి మనకి మరికొంత ఎక్కువ అవకాశాలు వాళ్ళు కల్పిస్తారు. దాన్ని అంతటినీ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. అలాగే ప్రతి దానికి కూడా ఒక్కొక్క శాఖ నుంచి, ఇప్పుడు మరి జీసీసీ వాళ్ళు ఉన్నారంటే ప్రత్యేకించి మన గిరిజన ప్రాంతంలోని ఈ గిరిజన కార్పొరేషన్ అన్నది ఉంది. ఇందాక మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు, మన జీసీసీ వాళ్ళు చెప్పినట్టు కూడా దాన్ని నిల్వ చేయడానికి మనం ఒక్కొక్క రోజు మిగిలిపోయిన ఆహార పదార్థాన్ని ఎలాగైతే మనం నిల్వ చేసుకొని మన వరకు మనం దాచుకుంటామో, అలాగే మన గ్రామంలో పంటే పంట కూడా ఒకరోజు దాచితే రెండో రోజు గిట్టుబాటు ధర వస్తుంది అని అంటప్పుడు కంపల్సరిగా దాన్ని చేసుకోవడానికి కోసం మనకి ఈ ప్రోడక్ట్ ఎలాగైతే మనం దాని గోడౌన్ కావాలో అన్నది కూడా మరి ప్రెసిడెంట్ గారు అడిగారు. దాని గురించి కూడా మేము పైకి రాసి దాని అవకాశాన్ని కూడా కల్పించడానికి మా వంతు వరకు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాను. అలాగే మన జీసీసీ వాళ్ళు చెప్పినట్టుగా ఒకరోజు ఆగితే దాని నాణ్యత పెరుగుతుంది అంటప్పుడు ఆ రకంగా మీరు ముందుకే వెళ్తే మీరు పండించిన పంటకి సరి అయిన గిట్టుబాటు ధర వచ్చి మీరు లబ్ధి పొందుతారన్న ఉద్దేశం మీద వాళ్ళు చెప్పిన సూచనలన్నీ అమలు చేసుకొని పాటిస్తారని ఆశిస్తున్నాను. అలాగే గ్రామ సభలో కూడా ప్రతిది కూడా ఏ సమస్య వచ్చినా ఏదొచ్చినా మీ అంతట మీరే, మీలో మీరే ఐక్యంగా ఒక నిర్ణయం తీసుకోవడం కోసం ఈ గ్రామ సభలు అన్నవి ఉద్దేశించడం జరిగింది. ప్రతిది కూడా గ్రామ సభ ఏర్పాటు చేసుకొని గ్రామ సభలోనే చర్చించుకొని దాన్ని అందరూ కలిపి అమలు చేసి మరి మరింత లబ్ధి పొందుతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మరి మొట్టమొదటిగా 2021లో గ్రామ సభని కండక్ట్ చేసి
इस पंचायत में 2021 లో ग्राम सभा कंडक्ट किया था।
మాదక ద్రవ్యాన్ని నిర్మూలించాలని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది.
ड्रग्स, मादक द्रव्य निवारण के लिए उस दिन बोल दिया बोला।
2025 మార్చిలో
2025 मार्च
పూర్తి దీన్ని
पूरा निर्मूलन किया गया।
అమల్లోకి తీసుకురావడం జరిగింది.
पूरा निर्मूलन किया बोलते हैं।
నా పంచాయతీ దాదాపు 19 గ్రామాలు.
अच्छा, 19 विलेजेस है इसमें।
19 విలేజెస్, ఈ 19 గ్రామాల్లో కూడా.
మండలంలోనే 19 విలేజెస్, మండలం హుకుంపేట మండలం. హుకుంపేట మండలం है। अరకు डिस्ट्रिक्ट है ना? हाँ, अరకు डिस्ट्रिक्ट है।
అల్లూరి సీతారామరాజు.
మండలం హుకుంపేట, కడిగిరి.
హుకుంపేట మండలం. కడిగిరి పంచాయతీ. ఈ 19 గ్రామాల్లో కూడా పీసా ఈ మాదక ద్రవ్యాన్ని గ్రామ సభ తీర్మానం చేయడం జరిగింది.
सो ये सब 19 विलेजेस में मादक द्रव्य निवारण के लिए वो तीर्मान किया था।
అందులో భాగంగా కడిగిరి పంచాయతీలో 99% ఈ మాదక ద్రవ్యాన్ని క్రయ విక్రయాన్ని బంద్ చేయడం జరిగింది.
इस विलेज में 95% निर्मूलन किया था वो मादक द्रव्य का बारे में।
ఆదివాసీస్‌ని డివైడ్ చేశారు.
हाँ, सो इंडिपेंडेंस आने के बाद वो सब आदिवासियों को डिवाइड किया वो।
కావున మేమంతా కూడా ఆదివాసులం.
We are all आदिवासी हम, सब लोग आदिवासी हम। पेसा चट्टम के लिए वो आया ना, मैं बहुत खुशी है, हम आप आने वाला है।
మరి ఈరోజు ఈ గ్రామ సభకు
आज इस ग्राम सभा में
ప్రత్యేక గ్రామ సభ.
स्पेशल ग्राम सभा।
మరి ఈ గ్రామ సభ మా కడిగిరి క్లస్టర్ టోటల్ పాపులేషన్ 650.
कड़गिरी पंचायत में 650 पॉपुलेशन है पूरा।
Total house holds 192.
Total households 192.
Land details, dry land 562 acres.
इस ग्राम पंचायत में dry land 562 acres.
Water land 154 acres.
Wetland 155 acres इस ग्राम में।
గ్రామ కంఠము 8 ఎకరాలు.
ग्राम कंठम बोलते हैं ना, उसको 8 एकरा बोलते हैं।
సభీ సర్పంచ్ అంటే ప్రతి సర్పంచ్ కూడా ఈ పోస్టర్ని ఇస్తాము.
ठीक, सबको ये हमारा ग्राम पंचायत को पेपर दे देगा बोला। ठीक है, आप क्या क्या काम ఇక్కడ ఏమేమి చేస్తారు?
అయితే ఈ
మీరు గ్రామం కోసం.
మా కడిగిరి పంచాయతీలో ఈనాటి తడగిరి పంచాయతీ తడగిరి పీసా గ్రామంలో జరుగుతూ ఉన్నటువంటి గ్రామ సభ, పీసా గ్రామ సభ, పీసా మహోత్సవ కార్యక్రమానికి వివిధ రాష్ట్రాల నుండి వచ్చినటువంటి
आज का पेसा ग्राम सभा के लिए वो सब राष्ट्रों के ऐसे सरपंच आए ना, అందరికీ सबको मैं धन्यवाद बोलते हैं।
నా తోటి సర్పంచులందరికీ కూడా ధన్యవాదాలు.
मेरा साथ सरपंच सबको मेरा नमस्कार, धन्यवाद बोलते हैं।
అంటే నా తోటి సర్పంచులని ఎందుకు అన్నాను అంటే,
वो मेरे साथ सरपंच क्यों बोल दिया बोला?
Before independent.
Before independent, और सबको मालूम है ना?
మధ్యప్రదేశ్.
स्वतंत्र का पहले।
మధ్యప్రదేశ్, ఒరిస్సా, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్,
झारखंड।
జార్ఖండ్. బిఫోర్ ఇండిపెండెంట్ అంటే స్వాతంత్రానికి రాకుండా ముందు ఉమ్మడి రాష్ట్రం.
ठीक है, वो हमको स्वतंत्र आने के पहले वो जॉइंट, सब जॉइंट स्टेट है, अभी डिवाइड हो गया।
మా ఐసీడీఎస్ నుండి మీ అందరికీ చాలాసార్లు మీటింగ్లో చెప్పి ఉన్నాను. మనకు మాత్రము ఈ మధ్యకు ప్రతి ఒక్క లబ్ధిదారులు పిల్లల్ని ఆధారు కార్డు తీయించాలి, ఆధార్ అప్డేట్ చేసుకోవాలి. అలాగే పర్మనెంట్ ఫోన్ నెంబర్ కూడా మీరు పెట్టుకోవాలి. మాకు అది FRS, THR distribution చేసినప్పుడు ఖచ్చితంగా మీ పర్మనెంట్ ఫోన్ నెంబర్ ఉండినట్లయితే ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చినట్లయితే అబ్బా ఐడి వస్తుంది, అపార్ ఐడి వస్తుంది. ప్రీ స్కూల్ పిల్లలకైతే అబ్బా ఐడి, అపార్ ఐడి ఖచ్చితంగా చేయాల్సింది. అలాగే గర్భిణీ బాలింతలు 0 to 3 సంవత్సరాలు, 6 సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా అబ్బా ఐడి చేయాలి. కనుక మీరందరూ ఆధార్ నెంబర్లు మాత్రము ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ నెంబర్, మీ పర్మనెంట్ లబ్ధిదారు తల్లి కూడా ఫోన్ నెంబర్ ఉండాలి, ఆధార్ లింకప్, అలాగే పిల్లలు కూడా ఉండాలి. అవే మీరు కొనసాగించుకోవాలి. మధ్య మధ్య ఆ సిమ్ పోయిందనేసి మీరు అలాగే ఉంచేస్తున్నారు. మాకు FRS, THR distribution చేసుకోవడానికి మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అలాగా మనం ఈ ఏఎస్ఆర్లోని ఎక్కువ THR distribution చేయడానికి మాకు చాలా ఇబ్బందులుగా ఉంది. కనుక మీరు ప్రతి ఒక్క తల్లిదండ్రులు మాత్రము మీరు మీ ఆధార్లు అప్డేట్ చేసుకోండమ్మా. చేసుకున్న తర్వాత మీరు మా అంగన్వాడీ సెంటర్స్ దగ్గరికి వచ్చి ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత మీ పిల్లలు కూడా ఆధార్ నెంబర్లు ఉంటే అవి కూడా తీసుకొచ్చినట్లయితే అవి ఆధార్ అప్డేట్ చేసి అపార్ ఐడి, అబ్బా ఐడి చేస్తాం. అలాగే మన మొట్టుజారికి చాలాసార్లు నేను వచ్చి ఉన్నాను. మీరు మాత్రము మీ తల్లిదండ్రులు మా సెంటర్కి, మా ప్రీ ప్రైమరీ స్కూల్ పిల్లల దగ్గరికి ఖచ్చితంగా మీరు మా సెంటర్కి మీరు హ్యాండ్ ఓవర్ చేయాలి. మాకు ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఉంటారు కనుక మీరు మీ పిల్లలు ఐదు డెవలప్మెంట్స్ అభివృద్ధులు మా దగ్గర మా టీచర్స్ చెప్తారు. మాకు అంగన్వాడీ సెంటర్ అంటే వండి పెట్టడమే కాదమ్మా, ప్రతి ఒక్క పిల్లవాడు ప్రీ స్కూల్ 3 సంవత్సరాలు పూర్తయిన నుండి 6 సంవత్సరాల లోపు పిల్లలు మా దగ్గర ప్రీ ప్రైమరీ అయితే అక్షరాలతోటి పాటు ఆట పాటల విద్య, అన్ని శారీరక నైపుణ్యాలన్నీ, సృజనాత్మక నైపుణ్యాలన్నీ మెరుగుపరచుకోవాలి. కనుక మనము ప్రైమరీ స్కూల్కి వెళ్ళినట్లయితే, ఆ పిల్లలు అక్కడికి వెళ్ళినట్లయితే ఇక్కడ చక్కగా రాయడము, చదవడము, పలకడము, అన్ని భాషాభివృద్ధులు, కూర్చోడము అన్నీ నేర్చుకున్నట్లయితే మన ప్రైమరీ స్కూల్కి వెళ్తే పిల్లలు డ్రాపౌట్స్గా ఉండడానికి వీలు కాదు. కనుక పై మెట్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది మన పిల్లలకి. మీరందరూ మన ఈ ఐదు ఊర్లు తల్లులందరూ వచ్చి ఉన్నారు కనుక మీరందరూ మాత్రము, మనకు అందరికీ అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి కనుక మీరు మాత్రము మా సెంటర్స్కి మీ పిల్లల్ని మా దగ్గరకు పంపించండి అమ్మా. అందరూ మీరు మాత్రం ఈ మధ్యకి మాకు చాలా ఇబ్బందిగా ఉంది కనుక మీరు ఆన్లైన్ కూడా చేయించుకోండి. ప్రతి ఒక్కరు ఆధార్ అప్డేట్ చేసుకోండి. అలాగే మనకు మన సర్పంచ్ గారు ఇంతకు ముందు మీటింగ్కి చెప్పి ఉన్నారు, నక్కల్పుట్టుకి మినీ అంగన్వాడికి ఇవ్వనేసి ఏవైనా కల్పించమని మనకు చెప్పి ఉన్నారు కనుక అవి కూడా డేటా ఇచ్చి ఉన్నాం. సర్పంచ్ గారు మనకు అవన్నీ అడిగి ఉన్నారు. మనకు అందులోనున్న జనాభా, అక్కడున్న బెనిఫిషరీకి అందరికీ మేము ఇచ్చి ఉన్నాము. అదేగానే పైనుండి వచ్చినట్లయితే మిమ్మల్ని తెలియజేస్తాము.
1996 पेसा एक्ट लागू हुआ।
మన ఇండియాలో ఈ పెసా 1996లో ప్రారంభమైంది.
लागू हुआ और हमारे महाराष्ट्र में 21 अप्रैल 2014 को लागू हुआ।
మహారాష్ట్రలో 2014 April 21st మే మహారాష్ట్రలో స్టార్ట్ అయింది, ప్రారంభమైంది.
आज मैं पेसा का जो कायदा है, उसके बारे में बात करूंगा।
పెసా సమక్షంలో కొన్ని మాటలు నేను చెప్పదలుచుకున్నాను. ట్రైబల్ ఏరియా వాళ్ళ డెవలప్మెంట్ గురించి చెప్తున్నారు.
आप सभी को
ఈరోజు అందరికీ
जय जोहार,
జై భవాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్. మాలూమ్ హై, అందరికీ తెలుసు కదా, జై జవాన్, జై కిసాన్.
आप सभी को बताना चाहता हूँ।
అందరికీ నేను చెప్పదలుచుకున్నది,
एक तीर एक कमान, वन तीर, वन तीर, वन कमान।
आदिवासी एक संघ,
क्या जी?
वन।